హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మన లంచ్ రెసిపీ వచ్చేసి బియ్యంలో కొత్తిమీర టొమాటో వేసి డిఫరెంట్గా ఒక రైస్ రెసిపీని చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే అస్సలు స్పైసీగా ఉండదు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినచ్చు. అండ్ వీక్లీ 3-4 టైమ్స్ చేసినా కూడా ఇష్టంగా తింటారనమాట. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని దాంట్లో 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొత్తిమీరని వేసుకోండి. దీంట్లోకి ఒక 2 టమాటోలని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఈ రెండింటిని కూడా ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని 4 to 5 minutes medium ఫ్లేమ్లో దీన్ని కుక్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఫ్రై అయిపోయినాయో మనకి కొత్తిమీర అండ్ టమాటో రెండు కూడా. మనకి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా మిక్సీ జార్లో వేసేసుకోండి. దీంట్లోకే ఒక హాఫ్ ఇంచ్ అంతా అల్లం వేసుకోండి. 5 వెల్లుల్లి రెప్పలు వేసుకోండి. ఈ మిశ్రమాన్ని చల్లారిచిన తర్వాత మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని దాంట్లో 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోండి. 2 పచ్చిమిర్చిని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఈ రెండింటినీ కూడా దూరగా వేయించుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని దోరగా వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కల్లో ఉప్పు వేసి ఫ్రై చేయడం వల్ల తొందరగా వేగుతాయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా ఉల్లిపాయలు మొత్తం కూడా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా వస్తే సరిపోతుందండి మనకి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న టమాటో కొత్తిమీర పేస్ట్ని వేసేసుకుందాం. దీంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని దీన్ని బాగా వేయించుకోవాలండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఈ పేస్ట్ మొత్తం కూడా బాగా వేగేలాగా ఫ్రై చేసుకోండి. ఈ పేస్ట్ మనకి బాగా వేగి పక్క నుంచి ఆయిల్ తేలుతూ ఉండాలండి. అప్పటి వరకు కూడా మీరు చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. తొందరగానే వేగిపోతుందండి, ఆల్రెడీ మనం కుక్ చేసిందే కాబట్టి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది.
ఇందులోనే ఒక మీడియం సైజు టమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా లాస్ట్లో టమాటో ముక్కలు వేయడం వల్ల తినేటప్పుడు అక్కడక్కడ టమాటోలు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని దీంట్లో ఒక గంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోండి. మీరు ఏ రైస్ అయినా వాడుకోవచ్చండి. నేను ఇక్కడైతే బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ రైస్ మొత్తం కూడా ఈ పేస్ట్కి బాగా పట్టేలాగా కలుపుకోండి. ఈ విధంగా మొత్తం కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుందామండి. 1కి 1.75 కొలతతో వాటర్ పోసుకోండి. నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. అదే గ్లాస్తో 1.75 వరకు వాటర్ పోసుకుంటున్నాను. ఇందులోనే మరి కొంచెం ఉప్పు వేసుకుని ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. నాకైతే అన్ని కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుని 3 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో వచ్చేంత వరకు కూడా మీరు కుక్ చేసుకోండి. 3 విజిల్స్ వచ్చినాయండి. ఇప్పుడు ఒకసారి ఆవిరిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చిందో. మీకు కావాలి అంటే ఇప్పుడు కొంచెం నెయ్యి కూడా వేసుకుని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత మీరు సర్వ్ చేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు. ఇది టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇక ఇందులో కారం అస్సలు ఉండదు కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. నార్మల్గా కొత్తిమీర తినమంటే అస్సలు తినరు కదా. ఈ విధంగా ఒకసారి చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.